శ్రావణ మాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున వచ్చే పవిత్ర పర్వదినాన్ని శ్రావణ పౌర్ణమి అంటారు. ఆ రోజు రాఖీ పౌర్ణమి కూడా, జంధ్యాల పౌర్ణమి కూడా ఆ రోజే. అంత పవిత్రమైన రోజున రాఖీ పౌర్ణమి జరుపుకోవడం మన భారతీయ సంప్రదాయం. భారతదేశంలో రాఖీ పండుగ ముఖ్యంగా ఉత్తరాది వారి సాంప్రదాయం అయినప్పటికీ దక్షిణాదికి కూడా సంక్రమించడం వల్ల యావత్ భారతదేశంలో జరుపుకుంటారు. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు అనుబంధానికి ప్రతీక ఈ రాఖీ పండుగ. అమ్మ నాన్నలతో సమానంగా ప్రేమను పంచిన సోదరులకు అన్నింటా విజయం కలగాలని ఆకాంక్షిస్తూ కట్టే రాఖీలో ప్రేమానుబంధాల ముడి ఉంది. కులం, మతం అనే భేదాలు లేకుండా భారతదేశమంతా ఒక వసుదైక కుటుంబం అని చాటే ఒక అర్థం ఈ రాఖీ పండుగలో ఇమిడి ఉంది. అన్నదమ్ములు లేని వారు కూడా తాము సోదరులుగా భావించుకునే వ్యక్తులకు రాఖీని కట్టి ఆ పండుగను చేసుకుంటారు. ఆ క్షణంలో చెల్లిపోయేది కాదు, జీవితాంతం నిలిచిపోయేది. అన్నయ్య కలలు పండాలన్నా, చెల్లాయి మనసు నిండాలన్నా అది స్వచ్ఛమైన రాఖీ బంధనానికే సాధ్యం. శ్రావణ పూర్ణిమ నాటి నుండి ఒక సంవత్సరం పాటు ఎవరికి అండగా ఉండదలిచామో వారి ముంజేతికి మనం కట్టబోయే రక్ష అంటే రాఖీని దైవం ముందుంచి పూజించి ఆ పూజా శక్తిని గ్రహించిన రాఖీని అక్క చెల్లెళ్ళు వారికి హారతి ఇచ్చి కుంకుమ దిద్ది తీపి పదార్థాలను తినిపిస్తారు. అలాగే రాఖీ కట్టి హారతి ఇచ్చి కానుకలు ఇచ్చిపుచ్చుకోవడం ఆనవాయితీ. పూజాశక్తిని గ్రహించిన రాఖీని పగలు పన్నెండు గంటల నుంచి మూడు గంటల మధ్య ఈ రక్షాబంధనాన్ని కట్టాలని గర్గ్యుడనే మహర్షి చెప్పాడం శాంతి కమలాకరం చెప్తోంది. కాబట్టి ఇది నేటి ఆచారం కాదు, ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయమేనని తెలుస్తుంది. స్థితికారకుడైన శ్రీహరి జగన్న జన్మ నక్షత్రం శ్రవణం నిండుగా ఉండే ఈ శ్రావణ పూర్ణిమ రోజు నేను ఫలాన్ని వారికి రక్షణ కోసం పొందుతున్నాను. కాబట్టి నిరంతరం లోకాన్ని రక్షిస్తూనే ఉండాలనే తపన గల ఆ శ్రీహరి అనుగ్రహం నా మీద ప్రసరించి నేను రక్షించేవాడిగా నేను ఉండాలని అర్థం చేసుకోవాలి. నా రక్షాబంధనానికి ప్రత్యక్ష సాక్షి సూర్యుడు. అందుకే మధ్యాహ్న సమయంలో రక్షణ కడతారు. రక్షాబంధనం కట్టడం పూర్తయింది కదా అని ఇక వదిలేయకూడదు. మాటకు కట్టుబడి ఆ సంవత్సరం కాలం పాటు ఆమెకు అన్నింటా అండగా నిలవాలి.